Hi everyone, welcome back to our channel Saikiran H R C. So last videos లో ఆల్రెడీ మన ఓన్ హౌస్ ఎలా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, డే వన్ ఏం చేయాలి, డే టూ ఏం చేయాలో చూసాం. ఈ రోజు ఈ వీడియోలో డే త్రీ land mapping ఎలా చేయాలి అనేది డీటెయిల్ గా చూద్దాం. సో లాస్ట్ వరకు చూడండి. సో లాస్ట్ వీడియోలో వచ్చేపాటికి మనం డే టూ లో మనం ప్లాట్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు ఏమేమి మిస్టేక్స్ చేస్తామో దాన్ని ఎలా ప్రికాషన్ చేసుకోవాలని చెప్పాను. సో ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఎవరైనా మిస్ అయి ఉంటే పైన కార్డ్స్ యాడ్ చేస్తున్నాను, ఒకసారి అది విజిట్ చేయండి. అండ్ ఈ రోజు ఈ వీడియోలో మనం సెలెక్ట్ చేసుకున్న ప్లాట్ కి land mapping ఎలా చేయాలి, land mapping అంటే ఏంటి, దాని ప్రొసీజర్ ఏంటి డీటెయిల్ గా చెప్తున్నాను అనమాట. Land mapping అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే మన బౌండరీ అనేది మన దాంట్లోనే ఉందా, లేకపోతే పక్కన వాళ్ళు మన బౌండరీలోకి ఎంటర్ అయ్యారా, ఆర్ఎల్స్ మనం వాళ్ళ బౌండరీలోకి ఎంటర్ అవుతున్నామో, ప్రతి దానికి కూడా మనం ఈ land mapping చేసుకుంటే క్లియర్ గా ఉంటుంది. రేపు రోజు ఏంటంటే ఈ బౌండరీ నాది వాళ్ళదనే చిన్న చిన్న కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఓకే, సో land mapping అంటే ఏంటంటే ఆల్ కార్నర్స్ ఏదైతే మనకు మెజర్మెంట్ బట్టి ఎవ్రీ కార్నర్స్ కానీ ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్స్ అన్నింటినీ సెలెక్ట్ చేసుకుని మన ప్లాట్ మొత్తాన్ని కూడా మనం మార్క్ చేసుకుంటాం అన్నమాట. ఈవెన్ లెవెల్స్ కానీ ప్రతిదీ కూడా తీసుకుని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లేఅవుట్, మనం అలాగా ప్రిపేర్ చేసుకుంటాం. సో దీని యొక్క మెయిన్ పర్పస్ ఏంటి అంటే మన కంప్లీట్ మనకు ప్లాట్ డైమెన్షన్ తెలియడానికి కానీ, అండ్ అలాగే బౌండరీ లైన్స్ తెలియడానికి కానీ. సో వీటి వల్ల ఏంట్రా మనకి బెనిఫిట్ అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, సో నైబర్స్ ఏమైనా డిస్ప్యూట్ రాకన్నా వీటన్నిటికీ కూడా ఉంటుంది. అండ్ అలాగే ప్రాపర్ సెట్ బ్యాక్ వదలడానికి కూడా ఇది మనకి యూస్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే రోడ్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉండాలి, ఆర్ ఎల్స్ పక్కన building నుంచి ఎంత డిస్టెన్స్ కావాలి, ఎవ్రీథింగ్ కూడా మనం కవరప్ చేసుకోవడానికి మనం చేస్తాం. అండ్ అలాగే ఒకవేళ మనం రోడ్ నుంచి స్టీప్ లెవెల్లో ఉంటే ఎంత హైట్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ కూడా మనం ఈ land mapping చేసుకున్నప్పుడు మనకి స్లోప్స్ కింద అన్ని కనుక్కోవచ్చు అనమాట. సో దీన్ని బేస్ చేసుకునే మనం దాని యొక్క ఎక్స్కవేషన్ ప్లాన్ కానీ ఫుటింగ్ మార్కింగ్ ప్లాన్ కానీ డెవలప్ చేసుకుంటాం. ఓకే, మనకంటే ఏంటి దాని యొక్క పర్పస్ అంటే ఏంటి land mapping గురించి తెలిసింది. ఈ land mapping లో ఏమేమి మెథడ్స్ ఉంటాయి అనేది చూద్దాం. So first thing chain processing ఉంటుంది, అండ్ తర్వాత కంపాస్ Survey ఉంటుంది. సో ఇక్కడ ఒకటి మీరు డీటెయిలింగ్ చూస్తే ఎవ్రీథింగ్ కూడా మనం యూస్ చేసేది ఇనీషియల్ గా ట్రయాంగులేషన్ మెథడే. అండ్ మీకు ఈ చైన్ సర్వేయింగ్ ఎలా అవుతుంది, కంపాస్ Survey ఎలా అవుతుంది, theodolite and total survey వచ్చేప్పటికి ఆల్రెడీ డిఫరెంట్ పర్సన్స్ అడుగుతున్నారు కామెంట్ సెక్షన్ లో. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి విడివిడిగా ఒక్కొక్క Survey ఒక్కొక్క వీడియోలో డీటెయిల్ గా చెప్తాను అన్నమాట. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎటువంటి వీడియోస్ ఫర్దర్ గా వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఒక building గురించి స్టార్ట్ నుంచి ఎండ్ దాకా ఎలా చేయాలి, ఎన్ని మెథడ్స్ ఉన్నాయి, ఆ మెథడ్స్ ఎలా చేయాలి, రేట్ అనాలిసిస్ ఎలా చేయాలో కంప్లీట్ గైడెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఒకే ఒక్క ఛానల్ మన ఛానల్ అనమాట. సో ఏ వీడియో కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్, సో ఇన్ని సర్వేస్ ఉన్నప్పుడు వీటిని స్మార్ట్ వేస్ లో ఎలా చేసుకోవాలంటే జనరల్ గా మనందరం యూస్ చేస్తున్నది ఏంటంటే టోటల్ స్టేషన్ అనమాట. అండ్ ఇది మనకి చాలా యూస్ఫుల్ ఉంది ప్రెసెంట్ డేస్ లో. ఈ టోటల్ స్టేషన్ ఎలా చేయాలి, దీన్ని ఆటోక్యాడ్ లో ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, సో, ఇంపాక్ట్ చేసుకున్న దాన్ని మన కోఆర్డినేట్స్ ఎలా పెట్టుకోవాలి, ఎవ్రీథింగ్ కూడా ఒక డీటెయిల్ వీడియో ఆల్రెడీ రాబోతుంది. సో, అది కూడా చూడండి. ఆ కోఆర్డినేట్లు ఎలా రైజ్ చేసుకోవాలి, మన డ్రాయింగ్ అందులోకి ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మనం చెప్తాము. అండ్ దీంతో పాటు ఇది ఒక టోటల్ చేసిన వాళ్ళతో చేపించే ముందు మీరు తీసుకోవాల్సిన క్లియర్ ప్రికాషన్ ఏంటి అంటే, అతను లైసెన్స్డ్ సర్వేయరా కాదనేది మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ క్లియర్ కట్‌గా ప్రతి Survey నంబరు అండ్ అలాగే అక్కడ ఏదైతే ల్యాండ్ మార్క్స్ ఇచ్చున్నారో అతను, ఆ స్టేషనరీ పాయింట్స్ కూడా పర్మనెంట్‌గా ఉండేలా మార్క్ చేసుకోండి. If in case మారరు, ఒకవేళ మనకు ఆ సర్వేయర్ మారినా ఆ కోఆర్డినేట్స్ అన్ని కూడా మనకు మిస్ అవ్వకుండా ఉంటాయి. అండ్ అలాగే ఆహ్, ప్రిఫరబుల్‌గా మనం ఆ సర్వేనైతే మే ప్రిఫర్ చేయండి. ఒక సర్వేయర్‌నైతే. జనరల్‌గా మీకు ఉన్న అసంప్షన్ ప్రకారం ఎళ్ళామంటే తర్వాత నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ రావడానికి ప్రా పాసిబిలిటీస్ ఉంటాయన్నమాట. So, these are the precautions for the land mapping. And ఇప్పుడు దాకా వీడియో చూసారు. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేపాటికి Soil టెస్టింగ్. సో, మనకి ఇప్పుడు వరకు చూడండి ప్లాట్ సెలక్షన్ చేసుకున్నాము. ఆ సెలెక్ట్ చేసుకున్న ప్లాట్‌కి ఇప్పుడు land Survey చేసాం. మన ఔట్ ఔట్ ఎంతో తెలుస్తుంది. క్లియర్ ఉంది. దీనికి మనం డ్రాయింగ్ చేయాలి అనుకుంటే అసలు మీ Soil మీద ఎంత లోడింగ్ పడుతుంది, దానికి బేరింగ్ కెపాసిటీ ఎంతుంది, అది ఎంతవరకు రెసిస్ట్ చేయగలదు లోడ్, ఇలాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తెలియాలంటే మనం Soil టెస్ట్ చేయాలి. అది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎ- ఎవరితో చేయాలి, ఇలాంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్స్ నెక్స్ట్ వీడియోలో వస్తాయి డే ఫోర్లో. సో ఎక్కడ మిస్ అవ్వకండి. అండ్ అలాగా ఇప్పుడు దాకా మన సివిల్ వర్క్ ఎవరైతే ఎంటర్ అవ్వని వాళ్ళు ఉంటే కింద మనం ఆ, మన వాట్సాప్ లింక్ ఉంటుంది. సో మన సివిల్ వర్క్లో different different types of courses ఉన్నాయన్నమాట. డీటెయిల్ బార్ బెండింగ్ షెడ్యూల్ గురించి కోర్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే Quality వర్క్ షాప్స్ ఉన్నాయి. సివిల్ని ఏఐలో ఎలా యూజ్ చేసుకోవాలి అనే టాపిక్ మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంకా మోర్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే, అంటే మీ యొక్క టైం అండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఏదైనా సివిల్లో కొత్తగా చేయాలి అనుకునే థాట్ ఉన్న వాళ్ళకి civil always welcomes you. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మన వాట్సాప్ లింక్, అందులోకి యాడ్ అవ్వండి. సో పర్సనల్గా నాతో మెసేజ్ చేయండి, నేను మీకు ఆ కోర్సెస్ డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, Soil టెస్టింగ్ అనేది. సో ఫౌండేషన్కి అసలు ఎందుకు అంత అదే ఫౌండేషన్ మనం డిజైన్ చేస్తున్నాం అనేది కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. And thank you for watching up to now. Thank you.